తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి కలయికతో గత ఎన్నికల్లో రాష్ట్రంలో విజయం సాధించడం జరిగింది. రాజమండ్రి సిటీ నియోజకవర్గ పరంగా కూడా కూటమి కలయిక మంచి స్పందన ప్రజల్లో రావడం, ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఆనాడు అభ్యర్థిగా పోటీ చేసిన నన్ను, కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన నన్ను సుమారు డెబ్బై మూడు వేల మెజార్టీతోటి గెలిపించడం రాజమహేంద్రవరంలో ఒక చరిత్రగా నిలవడం కూడా జరిగింది. మరి ఆ ఒక్క గెలుపుకి కారణమైన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఈ యొక్క మూడు పార్టీల్లో జెండా మోసిన వారు కానీ ప్రతి ఒక్కరూ గెలిపించిన తర్వాత, శాసనసభ్యుడిని చేసిన తర్వాత, పార్లమెంట్ సభ్యురాలుగా ఆవిడ్ని చేసిన తర్వాత గౌరవాన్ని కోరుకుంటారు. ఆ గౌరవం ఎలాగంటే రాజకీయంగా ప్రతి ఒక్కరు కూడా ఒక స్థానాన్ని ఆశించడం అన్నది సర్వసాధారణం. దాంట్లో భాగంగానే నెగ్గిన తర్వాత అనునిత్యం కూటమి ఎమ్మెల్యేగా ఏ అవకాశం వచ్చినా కూడా ఈ పార్టీకి కష్టపడిన వాళ్ళకి ఏ విధంగా గౌరవించాలి, రాజకీయంగా ప్రతి ఒక్కరూ కూడా ఒక స్థానాన్ని కోరుకుంటారు, ఆ స్థానాన్ని ఎలాగ వాళ్ళకి అందచేయాలి అన్న ఆలోచనలో భాగంగా నెగ్గిన వెంటనే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు రావడం జరిగింది. నూట ఆరు సంవత్సరాల చరిత్ర కలిగిన ఆర్యాపురం బ్యాంక్, ఆ బ్యాంక్లో కూడా మరి ఓటమి నుంచి ఇంకా గుణపాఠాలు నేర్చుకోకుండా వెంటనే వైసీపీ వారు బెల్ట్ కట్టి ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికల్లో మా మీద పోటీకి కూడా నిల్చోవడం జరిగింది. మరి కూటమి చాలా బలంగా సమాధానం చెప్పడం జరిగింది. కూటమి ఏదైతే తెలుగుదేశం, బీజేపీ, జనసేన డైరెక్టర్లు అందరూ కూడా అత్యధిక మెజార్టీ తోటి నెగ్గడం, ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ని కైవసం చేసుకోవడం కూడా జరిగింది. అలాగే కైవసం చేసుకున్న తర్వాత మేము చూసాం, ఆ బ్యాంక్ ఎంతో ప్రతిష్టాత్మకమైనది. గత పాలకులు ఏదైతే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్కి వెళ్లకుండా నామినేటెడ్గా బాడీని ఎన్నుకుని ఆ నామినేటెడ్గా ఉన్న బాడీ తోటి అనేకమైన అవినీతి కార్యక్రమాలు చేశారు. ఈరోజు బ్యాంక్ని దారుణాతి దారుణంగా డిగ్రేడ్ చేసేశారు. ఈరోజు కొత్తగా పాలకవర్గం వచ్చిన తర్వాత, కూటమి పాలకవర్గం వచ్చిన తర్వాత కష్టపడి ఈ యొక్క ఎనిమిది నెలల్లో ఏదైతే వాళ్ళు కోల్పోయిన ర్యాంకింగ్స్ కానీ, ఏదైతే ఎన్పిఏ పర్సంటేజ్ విపరీతంగా పెరిగిపోయిందో దాన్ని అంతా కూడా గణనీయంగా తగ్గించే కార్యక్రమం అంతా కూడా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్లు, చైర్మన్ గారు చేయడం, మొన్న ఏదైతే ఆ సర్వసభ్య సమావేశంలో డివిడెంట్ కూడా ఇవ్వడం అన్నది తప్పకుండా మేమందరం కూడా ఆ చైర్మన్ గారిని, డైరెక్టర్ని అభినందిస్తా ఉన్నాం. అలాగే జాంపేట బ్యాంక్ ఎన్నికలు కూడా మరి కూటమి దాన్ని కూడా ఎన్నికలకి లేకుండా ఏకగ్రీవం చేసుకోవడం జరిగింది. అది కూడా వందేళ్ళ చరిత్ర. ఎప్పుడు కూడా ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చైర్మన్గా చేసిన దాఖలాలు లేవు జాంపేట కోఆపరేటివ్ బ్యాంకులో. మొట్టమొదటిసారిగా జాంపేట కోఆపరేటివ్ బ్యాంకులో తెలుగుదేశం అభ్యర్థిని చైర్మన్గా చేయడంతో పాటు తెలుగుదేశం మిమ్మల్ని గౌరవించానంటే కాదు, వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా అందిపుచ్చుకొని పార్టీ జెండా మోసిన వాళ్ళు, నిస్వార్థంగా పనిచేసిన వాళ్ళందరినీ కూడా గుర్తించే కార్యక్రమం తీసుకోవాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో కమిటీ మెంబర్స్ వేసున్నాం, బీజేపీ, టీడీపీ, జనసేన. అలాగే అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా చైర్మన్ల కింద వేసుకున్నాం. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ వారికి స్థానం కల్పిస్తూ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఎంతో కీలకమైనది ఎండోమెంట్స్ కమిటీలు, దానిపైన కూడా దృష్టి సారించడం జరిగింది. మరి ఎందుకో తెలియదు కానీ ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా సరే ఎండోమెంట్స్ కమిటీకి ఎందుకో ప్రాధాన్యత ఇవ్వరు. ఇవ్వకపోవడానికి అనేకమైన కారణాలు ఉండి ఉండొచ్చేమో కానీ ఇవ్వకపోవడం అన్నది చాలా తప్పు. ఎందుకు ఇవ్వట్లేదో కూడా అర్థం కావట్లే. మా వాళ్ళు కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చివరాఖరణ టూ మెన్ కమిటీ ఆ రోజు చాలా కష్టపడి ఆదిరెడ్డి అప్పారావు గారు, గన్నికృష్ణ గారు ఆనాడు ఎమ్మెల్సీగా ఆయన, గుడా చైర్మన్గా ఆయన, ఇద్దరు కూడా కష్టపడి కొన్ని కమిటీలు అన్నింటినీ కూడా అనౌన్స్ చేయించడం జరిగింది. అనౌన్స్ చేసిన రెండు నెలలకే మరలా గవర్నమెంట్ మారడం, మళ్ళా కమిటీలు కూడా వారికి వారు రిజిగ్నేషన్స్ ఇవ్వడం జరిగింది. అలా కాదు, ముందు నుంచి కమిటీలు వేసుకున్నట్లయితే ప్రతి కమిటీకి రెండు సంవత్సరాలు కాల పరిమితి ఉంటుంది. రెండు సంవత్సరాలు అయ్యిందంటే వెంటనే మళ్ళీ రెన్యూ చేసుకుంటే మరొక రెండు సార్లు అనే రెండు దఫాలుగా మనం చేయగలిగితే ఎంతో మంది ఎంతో మంది కష్టపడిన వాళ్ళందరికీ అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం. అందులో వస్తా ఉన్నాయి పుష్కరాలు. ఇప్పుడు అవకాశం వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఈ ఎండోమెంట్ కమిటీలోని అటు పక్కన దేవునికి, మరో పక్కన పుష్కరాల్లో వస్తున్న కార్యక్రమానికి ఉపయోగపడి సహకరించే వాళ్ళు అవుతారన్న దృష్టిలో తీసుకొని చాలా మందిని గౌరవించే కార్యక్రమం తీసుకున్నాం. ఈ కమిటీల్లో కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూర్చొని వారు వారు పార్టీలో కష్టపడిన వాళ్ళందరినీ గుర్తించుకొని ఈక్వేషన్స్లో, ఎందుకంటే ప్రతి కమిటీలో కొన్ని మ్యాండేటరీగా తీసేసుకున్నారు. మ్యాండేటరీగా ఏంటంటే ఒక బ్రాహ్మణు, ఒక నాయ బ్రాహ్మణ్ అన్నది మ్యాండేటరీ, ఫిఫ్టీ పర్సెంట్ విమెన్, అలాగే క్యాస్ట్ రిజర్వేషన్స్ కూడా స్పెసిఫిక్గా పెట్టున్నారు. అంటే ఇవన్నిటిని బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు మాకు కూడా కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. మేము ఒకళ్ళు అనుకుంటాం అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ విమెన్ కేటగిరీ ఉన్నప్పుడు కానప్పుడు వారింటిలో వారి సతీమణిని గౌరవించే కార్యక్రమం తీసుకోవడం కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. సుమారు పద్నాలుగు ఎండోమెంట్స్ కమిటీలు ఉన్నాయి. పద్నాలుగు ఎండోమెంట్స్ కమిటీల్లో కొన్ని కమిటీలు తొమ్మిది మంది సభ్యులు, కొన్ని కమిటీలు వచ్చి పదకొండు మంది సభ్యులు. యావరేజ్గా పది మంది తీసుకున్న పద్నాలుగు కమిటీల కంటే నూట నలభై మంది తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యుల్ని గౌరవించడం జరుగుతూ ఉంది. అంటే మరొక రెండు సంవత్సరాలు దాన్ని ఎక్స్టెండ్ చేయగలిగితే ఇంకొక నూట నలభై మంది, అంటే సుమారు ఒకసారి అవకాశం వచ్చిన తర్వాత కొత్త వారికి అవకాశం ఇచ్చే కార్యక్రమమే తీసుకుంటాం. ముమ్మాటికి రెండు వందల ఎనభై మందికి మనం మరలా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ నాటికి ఎండోమెంట్స్ కమిటీల ద్వారా గౌరవించే కార్యక్రమం కూటమి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా దాంతోపాటు వేయడం జరిగింది. వక్స్ కమిటీలు కూడా ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కొంతమంది నియంత్రణలాగా వెళ్ళిపోతా ఉన్నారు. అది మరలా కూర్చొని టీడీపీ, బీజేపీ, జనసేన మార్చి వక్స్ కమిటీలు ఇప్పటికి నాలుగు కమిటీలు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సరి చేసుకున్నాం, వాళ్ళకి కూడా గౌరవం దక్కింది మైనార్టీ సోదరులు. ఇప్పుడు నాలుగు కమిటీలు ముందుగా పద్నాలుగు కమిటీలకు గాను ఎనిమిది కమిటీలు ఫిల్ చేసి పంపించడం జరిగింది ప్రభుత్వానికి. ఆ పంపించిన ఎనిమిది కమిటీల్లో ముందుగా శ్రీ విఘ్నేశ్వర స్వామి టెంపుల్, నాలం భీమరాజు స్ట్రీట్, రాజమహేంద్రవరం, ఆ కమిటీ ప్రభుత్వం నుంచి అధికారికంగా రావడం జరిగింది. ఆర్డర్స్ కూడా వచ్చింది. చైర్మన్ గా మద్ది వెంకట నాగపూర్ణ శ్రీ సత్యనారాయణరావు గారు, అలాగే డైరెక్టర్లుగా బీజేపీ, జనసేన సభ్యులు అందరూ కలిపి ఈ యొక్క బాడీని అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే రెండవ కమిటీ శ్రీ సారంధేశ్వర స్వామి టెంపుల్, సారంధర్ మెట్ట, రాజమహేంద్రవరం, నలభై ఏడవ వార్డు. దాంట్లో చైర్మన్ గా కేవిడిఎస్సివి చౌదరి గారు, అలాగే మిగతా సభ్యులందరూ కూడా సుమారు తొమ్మిది మంది సభ్యులు, అందరూ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన సభ్యులతోటి ఇదొక కమిటీ ఆర్డర్స్ రావడం జరిగింది.
మూడవది Shri National Senior Basic School Rajamahendravaram ముప్పై ఒకటో వార్డులో ఉంటుంది. చైర్మన్ గా చింతా జోగినాయుడు గారు తెలుగుదేశం పార్టీ, అలాగే తొమ్మిది మంది బీజేపీ జనసేన సభ్యులతో ఈ కమిటీ ఒకటి ఆర్డర్ ఇష్యూ అయి ఉన్నది. నాలుగవది వచ్చి శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ వీరభద్రాపురం ముప్పై ఏడవ వార్డు చైర్మన్ గా ఏడిద వీర వెంకట దుర్గా ప్రసాద్ గారు జనసేన, అలాగే సభ్యులుగా బీజేపీ జన్ టీడీపీ అందరూ కలిపి ఈ కమిటీ ఒకటి అనౌన్స్ అవ్వడం జరిగింది. అంటే నాలుగు కమిటీలు ఆర్డర్స్ తోటి వచ్చినాయి. ఈ నాలుగు కమిటీలు కూడా అతి దగ్గరలో ఒక రెండు మూడు రోజుల వ్యవధిలో ఒక్కొక్క కమిటీకి మూడు మూడు రోజుల గ్యాప్ లో ప్రమాణ స్వీకారాలన్నీ కూడా కార్యక్రమం దగ్గరలో కూటమి ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. ఈ నాలుగు కాకుండా ఇంకొక నాలుగు కమిటీలు ఈ రెండు మూడు రోజుల్లో కూడా అనౌన్స్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఉమా మార్కండేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గా మదన్ సింగ్ రాజ్ పురోహిత్ తెలుగుదేశం, అలాగే శ్రీ శ్యామలాంబ అమ్మవారి దేవస్థానం మంగళవారిపేట చైర్మన్ గా కడియాల భద్రరావు గారు, అలాగే శ్రీ పందిరి మహాదేవుడు కోటిలింగాల చౌల్ట్రీ కోటిలింగాలపేట చైర్మన్ గా రెడ్డి మనేశ్వరరావు గారు, అలాగే శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం జాంపేట చైర్మన్ గా దాసరి గురునాథ గురునాథరావు గారు జనసేన. ఈ ఎనిమిది కమిటీలు ఈ రెండు మూడు రోజులు ఇవి కూడా వచ్చేస్తే మొత్తం ఎనిమిది కమిటీలు అవుతున్నాయి. ఇంకా ఆరు కమిటీలు ఎండోమెంట్స్ వెరిఫికేషన్ లో ఉన్నాయి, అవి కూడా పంపించేస్తే మొత్తానికి పద్నాలుగు కమిటీలు కూడా ఈ ఒక్క నెల రోజుల వ్యవధిలో అనౌన్స్ అవ్వడం, ఆర్డర్స్ రావడం, అలాగే ప్రమాణ స్వీకారం కూడా చేసుకునే కార్యక్రమం తీసుకుంటున్నామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఒకటే ఆలోచన, అందరినీ గౌరవించాలి, కష్టపడిన వాళ్ళందరినీ కూడా గుర్తించాలి, ఏదో ఒక స్థానం కల్పించాలన్న ఆలోచనతో కూటమి ప్రభుత్వం వెళ్తా ఉంది. అంటే ఏదో అధికారం వచ్చింది కదా, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు వీరితో పరిమితంగా పెట్టేసుకొని వాళ్ళందరికీ కూడా వేస్తున్నాం అదిగో ఇదిగో అని చెప్పే తత్వం కూటమికి లేదు. అందరూ నాయకులుగా ఎదగాలి, అందరికీ సముచిత స్థానం కల్పించాలన్న ఆలోచనతో వెళ్తా ఉంది. ఆ దేవస్థానాలకు కూడా ఈ కమిటీలు వేయడం వల్ల మరింత అభివృద్ధి చెందుతాయి. కమిటీ ఉండడం వల్ల అన్ని విధాలుగా కూడా దాతలు ముందుకు వస్తారు. వేసిన కమిటీ కూడా చైర్మన్స్ గా కొన్ని చోట్ల ఫిలాంథ్రపిస్ట్ తీసుకున్నాం, వాళ్ళు కూడా ఆ యొక్క దేవస్థానం అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తారన్న ఆలోచనతోటి తీసుకోవడం జరిగింది. వాళ్ళందరి యొక్క సహకారంతో దేవస్థానాలు అభివృద్ధి చెందుతూ చేస్తూ అక్కడ వస్తున్న భక్తుల యొక్క నమ్మకాన్ని, వారి యొక్క విశ్వాసాన్ని పొందే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తాది. కమిటీ సభ్యులు అందరూ కూడా పనిచేస్తారని మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. సింపులే ఉంది.
మార్కండేయ స్వామి టెంపుల్లో మీకు దగ్గరలో ఒక మంచి ఉమా మార్కండేశ్వర స్వామి దేవస్థానం ఇరవై మూడో వార్డులో ఉంటుంది, ఇరవై రెండో వార్డులో ఉంటుంది. మీకు దగ్గరలోనే ఒక ప్రెస్ మీట్ పెడతాం. ప్రెస్ మీట్ పెట్టి గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిన ఘనకార్యమైన కార్యక్రమాలు మీకు చెప్తాం. చాలా క్షమించరాని పాపాలు చేశారు దేవుడి దగ్గర, క్షమించరాని పాపాలు. ఇప్పుడు సరిచేసి దాతల సహకారంతో ఒక మంచి కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు కలియుగంలో ఉన్నామన్నారు కదా సార్.
అది దగ్గరలో అంటే మీ అన్ని దేవస్థానానికి నిధులు కేటాయిస్తా ఉన్నాం, కమిటీకి దాతల సహకారం ముందుకు వస్తా ఉంది, వాళ్ళందరి యొక్క సహకారంతో అభివృద్ధి చేసుకుంటూ వెళ్తాం.
జగన్మోహన్ రెడ్డి గారు మన కలియుగంలో ఉన్న ఇక్కడ మా న్యాయం ధర్మం ఏమీ లేదు, ఖచ్చితంగా మనందరూ ఒక యాప్ తయారు చేస్తున్నాము, వీళ్ళందరినీ కూడా అందులో డేటాబేస్ దాచుకున్నాం అందరికని చెప్తామండి.
Digital
ఆ యాప్లు ఓపెన్ చేసుకోమనండి, యాప్ల్లోని వాళ్ళందరినీ అప్లోడ్ చేసుకోమనండి, వాళ్ళు చేయగలిగిందంతా కూడా చేసుకోమనండి.
digital
ఆయన కార్యకర్తలకు భరోసా కల్పించడానికి నేను ఏదో చేస్తున్నానని అనుకుంటున్నాడు, కానీ ఇంకా దిగజారిపోతున్నాడు ఆయన.
అంటే సిట్ని కూడా స్వేచ్ఛగా పనిచేయడం లేదు, కూటమి నేతలు దాన్ని రిమోట్ చేస్తున్నారు.
ఆయనకి ఎవరిని
సిట్ మద్యం
liquor liquor
చాలా పారదర్శకంగా చేస్తా ఉన్నారు. ఇప్పుడు తప్పు చేసిన తర్వాత దొరికేవాడు ప్రతిసారి ఏమంటాడు? నేను మంచోడిననే అంటాడు. దొంగ దొంగ అని ఒప్పుకోడు కదా. అందులో జగన్మోహన్ రెడ్డి లాంటి పెద్ద దొంగ, గజ దొంగ అసలు ఒప్పుకోడు. డిపార్ట్మెంట్ వారి పని వాళ్ళు చేస్తా ఉన్నారు, రుచించట్లేదు అంతే. ఎందుకంటే ఒక్కసారి ముఖ్యమంత్రి కూర్చి దిగేసరికి ఆయనకి రుచించట్ల. స్వాగతించాలి, పోరాడాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఇదే ప్రభుత్వం, గతంలో ఉన్న ప్రభుత్వం అన్యాయంగా అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఎంతసేపు నాకు సిట్ అలా జరిగింది ఇలా జరగలేదు, నేనేం తప్పు చేయలేదు, మీ దగ్గర ఉంటే ఆధారాలు చెప్పండి, నేను ఇది నేను తప్పు చేయలేదు, ఇది కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ డెసిషన్, ముఖ్యమంత్రికి ఎలా ఆపాదిస్తారని చెప్పి ఆయన అదే పని మీద పోరాడారు, న్యాయపరంగా ముందుకెళ్ళారు. అంతేగాని ఈయనలాగా అదిగో మీరు అలా చేస్తున్నారు, మేము వచ్చితే ఎలా చేసేస్తాం అలా చేసేస్తాం అని అనలేదు. నిజంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం తలుచుకుంటే వాళ్ళు చేసిన తప్పులకి మేము అధికారంలో వచ్చినన్ని ఈ పాటికి సంవత్సరంలో రాజమండ్రి జైలు ఫిల్ అయిపోవాలి, కొత్త జైలు కన్స్ట్రక్షన్ మొదలైపోవాలి. ఎక్కడికక్కడే అందరూ కూడా అసలు నాయకుడు అన్నవాడు గుమ్మం నుంచి ఇంటి గుమ్మం దాటేవాడే కాదు వైసీపీ వాడు. కానీ అలా జరగలేదు కదా. మీరు చూస్తున్నారు వైసీపీ నాయకులు అందరూ కూడా ధైర్యంగా రోడ్లు ఎక్కుతున్నారు. ప్రజాస్వామ్యంలో మాకు వాళ్ళు రావడం కావాలి. వాళ్ళు వచ్చి ప్రజల్లో తిరిగితేనే కదా వాళ్ళేంటి మేమేంటి అన్నది ప్రజలకి మధ్యన వ్యత్యాసం తెలుస్తుంది. తెలియకుండా వాళ్ళు అలా ఇళ్లలో నుంచుంటే ఎలాగా? మా దగ్గర మరి ప్రజాస్వామ్యం ఎక్కువైపోయింది కూడా కొన్ని.
దేవినేని ఉమా, కరాటం రాంబాబు ఇద్దరు మాట్లాడుకున్నది వైరల్ అయిందని బయట లీక్ చేశారు. అంటే మీరు ఉమ్మడిలో ఉండగా మీతో జనసేన బీజేపీ ఏమన్నా రహస్యాలు మాట్లాడుకుంటారు. అంటే అలాగా లీకేజ్ మీకు మీరే బయట పెట్టడంలో అంతరార్థం ఏంటి? అంటే అలాంటి ఉంటే రేపు పొద్దున్న ఎవరు మాట్లాడలేరు కదా.
ఏం ఐడియా లేదు, ఏం ఐడియా లేదన్న.
ఇప్పుడు బాలరాజు వంద కోట్లు అభివృద్ధి చేసుకున్నారు, దేవినేని ఉమా నిన్న కరాటం రాంబాబుతో మాట్లాడింది బయటకు వచ్చింది కదండి.
కరాటం రాంబాబు
వాళ్ళ వాయిస్ వాళ్ళ వాయిసెస్ అయినా అవి
ఉమాయే బయట వాళ్ళే ఒప్పుకున్నారు. నిన్న రాంబాబు కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి
ఒప్పుకున్నారు, కరాటం రాంబాబు కూడా ఒప్పుకున్నారు. అది మేము మాట్లాడుకున్నాం విషయమే, కానీ మరి బయటకు ఎందుకు వచ్చిందో?
అంటే వీళ్ళు మీతో చాలా మంది మాట్లాడుతుంటారు కదా, బయట
అంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న దాంట్లో వంద కోట్ల అన్న మాట ఎత్తారా?
వచ్చాడు బాలరాజు వంద కోట్లు తిన్నాడు
అలాగే ఈ మార్గదర్శి ఫైనాన్షియల్ విషయంలో
ఈ ఎడి ఎడిటింగ్స్ ఎక్కువైపోయినాయి అన్న.
కాదండి, ఆయన రాంబాబే ఒప్పుకున్నాడు.
ఎందుకంటే ఆహా ఎడిటింగ్లు ఎక్కువైపోయినాయి.
అది మాట
ఇంతకుముందు ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా ఎవరితోటో కార్మికుడితో మాట్లాడితే, పేపర్ మిల్ కార్మికుడితో ఆయన మాట్లాడింది ఒకటి, ఫైనల్ గా బుచ్చ చౌదరి ఎవరయ్యా అన్నట్లు ఒకటి బయటకు వచ్చారు.
అంటే ఇది బయటకు రావడం వస్తుంది కాదండి, ఇది ఉమ్మడిది కాబట్టి మీలో మీరు బయట వైకాపా వాళ్ళు కదా.
ఏ ఉండదన్న, బాబు గారు పవన్ కళ్యాణ్ గారు చాలా బాగున్నారు. ఆ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చాలా బాగున్నారు. వాళ్ళు మైత్రి చాలా బలంగా ఉంది. ఇంకా దానికి ఎందుకు డిస్టర్బెన్స్ అవుతుంది?
అన్న,
ఇవన్నీ కూడా ఏ కల్పితాలు ఉంటాయి. గిట్టని ఇప్పుడు వైసీపీకి ఏమీ లేదు, వాళ్ళకి రాజకీయంగా గ్రౌండ్ లో లేరు, జీరో అయిపోయారు. ఎందుకంటే మొన్న మేము డి టు డి తిరుగుతుంటే వాళ్ళు కూడా ఒక కార్యక్రమం శ్రీకారం చుట్టారు. రాజమండ్రిలో అయితే అసలు నాకు తిరిగినట్లు కూడా ఏమన్నా మీకైనా కనపడ్డది రాజమండ్రిలో వైసీపీ వాళ్ళన్నా తిరిగినట్లు? అంటే తిరుగుదాం అనుకొని తిరిగారు, కానీ జనాలు రివర్స్ అయిపోయారు. ఎందుకంటే ఇంత ముందు తల్లికి వందనం మేము ఇప్పుడు అందరి పిల్లలకి ఇచ్చాం, వాళ్ళ అమ్మ ఒడేమో ఒకరికి ఇచ్చి ఆ రోజు ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కాడో ఆ రోజుతో సైట్ క్లోజ్ అయిపోయింది. తల్లికి వందనం ఇప్పటికి మూడు నెలలు అయ్యింది, ఇంకా సైట్ ఓపెన్ లోనే ఉంది. గ్రీవెన్సెస్ వస్తుంటే క్లియర్ చేస్తున్నాం, డబ్బులు వేస్తున్నాం. అంటే ప్రజలు సంతృప్తిగా ఉండేసరికి వాళ్ళు ఇంకా తిరిగి ఇంటింటికి వెళ్ళలేని తత్వంలో వాళ్ళకి మిగిలింది ఒకటే ఏంటంటే బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మైత్రిని ఏదో ఒకలాగా డిస్టర్బ్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు.
ఇప్పుడు ఈ మార్గదర్శి ఫైనాన్షియల్ విషయంలో హైకోర్టు కొట్టివేసింది అక్కడ. అట్ the same time మీది కూడా అదే కేసు ఇక్కడ. అప్పుడు ఉండవల్లి కుమార్ అన్నారు, ఆదిరెడ్డి కుటుంబానికి వర్తించిన చట్టం రామోజీరావుకి ఎందుకు వర్తించదు? ఇప్పుడు ఆ కేసు అక్కడ కొట్టేశారు. మరి ఈ కేసు
అదే సుప్రీంకోర్టులో కొట్టేసే తెలిసింది, హైకోర్టులోనా హైకోర్టులో కొట్టేయడం జరిగింది.
హైకోర్టులో
నేను కూడా నాకు నిన్న నైటే చూశాను, మా వాళ్ళు మార్గదర్శి ఫైనాన్షియల్స్ పై క్రిమినల్ కేసు కొట్టివేతాను అంటే ఎప్పుడైనా సరే ఒకటి మేము డే వన్ నుంచి అదే చెప్పాం, ఈ యొక్క చిట్ ఫండ్స్ యాక్ట్ పరంగా కానివ్వండి ఏదైనా మేము దాని లోబడే పనిచేసాం.
అంటే ఇద్దరి మీద ఒకే రకమైన అభియోగాలు మోపబడ్డాయి.
At the same time C I D వారు ఆ రోజు కేసులు పెట్టినప్పుడు కూడా మేము అడిగేవాళ్ళం, మీకు ఎవరైనా కంప్లైంట్ పెట్టారా ఖాతాదారులు అంటే ఒక్క కంప్లైంట్ లేదు. సుమోటోగా వాళ్ళకి వాళ్ళే కంప్లైంట్ తీసేసుకొని వాళ్ళే చేసేసారు. కారణం ఏం చూపించారు, మార్గదర్శి లాంటి పెద్ద సంస్థలు ఇలా జరిగిందంటే ఖాతాదారుల శ్రేయస్సు కోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంది అన్నారు. ప్రభుత్వం చర్యలు ఎవరి మీద తీసుకోవాలంటే ఒక బ్యాడ్ ట్రాక్ రికార్డు ఉండి వాళ్ళు ఏదైనా డబ్బులు ప్రజలకు ఎక్కొట్టేస్తారని భయంతో ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోవాలి. నలభై సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారంలో ఉండి ఒక క్రమశిక్షణతో చేసిన వ్యక్తి ఆదిరెడ్డి అప్పారావు గారు. మరి ఆయన మీద అంటే ఇది ఇది ప్రభుత్వ వేధింపులు కాదా? ఇది కక్ష కాదా? ఇంకా దారుణం ఏంటంటే అప్పుడు కొంతమంది ఉండేవారు వైసీపీలో ప్రజాప్రతినిధులు, వారికి వారే ప్రెస్ మీట్లు పెట్టేసి వాళ్ళే ఆడిటర్ లాగా వాళ్ళే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్ లాగా ఎక్కడికక్కడ తీర్పులు ఇచ్చేశారు. ఇంక వీళ్ళు ఇలాగ అయిపోయారు అలాగ అయిపోయారు. మరీ దారుణం ఏంటంటే నన్ను ఏకంగా ఎమ్మెల్యే నా అభ్యర్థి కిందే పోటీ చేయనివ్వకుండా చేసేస్తామని కూడా చాలా ప్రగల్భాలు పలికారు. మరి ఇవన్నీ ఏమైపోయినాయి ఈరోజు? ఏమైంది అన్నీ అంతే. అందుకే న్యాయ న్యాయస్థానాలపైన మా గౌరవం ఉంటుంది ఎప్పుడు కూడా.
తప్పు చేయలేదన్న నమ్మకం మా మీద ఉంటది. కానీ రాజకీయ కక్ష సాధింపులతో గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు అంత ఎంత కాదు చేశారు. మేము న్యాయస్థానంలో గెలిచాం. మార్గదర్శికి ఎలాగైతే రిలీఫ్ వచ్చిందో మాకు కూడా అతి దగ్గరలో రిలీఫ్ వస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు.
కార్పొరేషన్ ఎన్నికలు ఎప్పుడు పెడతారు?
అతి దగ్గరలో అన్న
ఎమ్మెల్యే గారు, ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర కావచ్చు, పేద ప్రజలకు పెన్షన్లు ఇంకా ఇవ్వట్లేదు. అదొకటి. రెండు, ఇళ్ల స్థలాలు ఒకటి. మూడు, రేషన్ కార్డు కొత్తవి.
క్యాబినెట్ మీటింగ్లో కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఏటీఎం సైజులో వస్తాయి అవి. అవి నాకు తెలిసి ఈ నెలాఖరికల్లా ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చేస్తారు, రైస్ కార్డ్స్. ఆల్రెడీ ఈ నియోజకవర్గంలో ఐదు వేల ఐదు వందల మంది కొత్తగా రైస్ కార్డ్స్ పెట్టుకున్నారు. వాళ్ళందరికీ కూడా అంటే గత ఐదు సంవత్సరాలు ఒక్కటంటే ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా వైసీపీ ఇవ్వలేదు. కూటమి అధికారంలో వచ్చిన ఈ పద్నాలుగు నెలల్లో కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తా ఉన్నాము. అలాగే గత ప్రభుత్వంలోని ఒక్కటంటే ఒక్కటి కొత్త పెన్షన్ అనేది ఇవ్వలేదు. కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో సుమారు నాలుగు వందల కొత్త పెన్షన్స్ ఇచ్చాం. రేషన్ కార్డ్స్ ఇచ్చిన తర్వాత కొత్త పెన్షన్స్ ఇవ్వడం ధర్మం. ఎందుకంటే రేషన్ కార్డు అన్నది ప్రతి సంక్షేమ కార్యక్రమానికి కొలమానం. ఆ కార్డ్స్ ఇచ్చిన తర్వాత కొత్త పెన్షన్స్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇప్పటికే ఎవరైతే వృద్ధాప్య పెన్షన్కి అర్హత కలిగిన వారు, వితంతు పెన్షన్స్కి అర్హత కలిగిన వారు, అంగవైకల్యం ఉన్న వాళ్ళకి గతంలో మీరు గమనించండి, ఐదు సంవత్సరాలు ఏనాడు కూడా సదరన్ సర్టిఫికేట్ సైట్ ఓపెన్ అయ్యేది కాదు. మొన్న రెండు రోజులు సైట్ ఓపెన్ చేసాం. మరలా ఈ నెలలో కూడా రెండు మూడు రోజులు సైట్ ఓపెన్ చేస్తున్నాం. ఓపెన్ చేసినప్పుడు సదరన్ పెట్టుకుంటారు, అది కూడా మీకు పెన్షన్ రావడానికి మెయిన్ సోర్స్. సో ఇవన్నీ అవకాశాలు ఇచ్చి కొత్త పెన్షన్స్ రెండు మూడు నెలలు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటున్నాం. ఇళ్ల పట్టాలు కూడా స్పష్టత ఇచ్చాం. భూమి ఉంది, సెంటు కాదు రెండు సెంట్ల భూమి కింద సుమారు తొమ్మిది వేల ఆరు వందల మంది లబ్ధిదారులకి అతి దగ్గరలో ముఖ్యమంత్రి గారి ఒక చేతుల మీద ఇవ్వబోతా ఉన్నాం. టిడ్కో ఇల్లులు కూడా మరమ్మతులు మొదలు పెట్టారు. గత ప్రభుత్వం మొత్తం నాశనం చేసి వదిలేశారు. అవన్నీ కూడా ఇప్పుడు సరిచేసి కొత్త టిడ్కో అవి ఏవైతే టిడ్కో ఇల్లులు కూడా లబ్ధిదారులకు అందించే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం.
ఇప్పుడు పాతవి బూడిపూడి స్థలాలు
బూరుగుపూడి అన్నది నివసించడానికి పనికి రాదు కాబట్టి దానికి ఆల్టర్నేటివ్ చూడాలి.
పనికిరావు.
ఒకసారి ఆల్రెడీ బూరుగుపూడిలో తప్పు చేశారు, బూరుగుపూడిలో స్కామ్ చేశారు. ఆ స్కామ్ పుణ్యమాన ఆనాడు శాసనసభ్యుడు ఉన్న జక్కంపూడి రాజా అలాగే పార్లమెంట్ సభ్యుడు భరత్రామ్ ఇద్దరు రోడ్డెక్కారు. అంత జరిగిన తర్వాత మళ్ళా ఎంత గుండె ధైర్యమో చూడండి, మరలా బూరిపూడిలోనే ఎన్నికల ముందు పట్టాలు ఇచ్చారు. అంటే జనాలు పిచ్చోళ్ళు, నేను ఏం చేసినా సరిపోద్ది, నేను అధికారంలో ఉన్నాను కదా అని అనుకుంటే కాదు. వాళ్ళు ఇంకా తెలివైన వాళ్ళు, చైతన్యం కలిగిన వాళ్ళు, అందుకే గుణపాఠం చేశారు.
సార్, మీరు గతంలో కూడా ఇది బయట పెడతానని అన్నారు, ఏడాదిన్నర అయినా మీరు ఇంకా బయట
సిఐడి ఎంక్వైరీ నడుస్తుందండి, కాదు సిఐడి కాదు, విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. స్పౌస్ మనం ఇచ్చేసి రాజమండ్రి అది చెప్పాను కదా, విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తా ఉంది. అందుకే ఇప్పుడు దేవి చౌక్లో కానీ పుష్కర్ ఘాట్లో కానీ ఆ రాళ్ళు ఎందుకు తీయట్లేదంటే చాలా మంది మాకు వెళ్ళినప్పుడల్లా అడుగుతున్నారు, రాళ్ళు తీయండి మహాప్రభు పడిపోతున్నామని.
చాలా చాలా ఇబ్బంది.
ఎందుకు తీయట్లేదంటే ఆ ఎందుకు తీయట్లేదంటే కారణం ఉంది. ఎంక్వైరీ అవ్వందే వాటిని తీస్తే ఇంక దేన్ని ఎంక్వైరీ చేస్తారు వాళ్ళు? ఇప్పుడు దాకా విజిలెన్స్ ఎస్పీ గారు ఈ ఏమంటారు ఇది మద్యం కుంభకోణం సిట్లో ఆవిడ కూడా ఒక సభ్యురాలు. దానివల్ల ఆవిడ టైం అంతా కూడా దాని మీదకి అయిపోయింది. ఛార్జ్ షీట్ వేసేసారు. ఇప్పుడు ఆవిడ పని ఛార్జ్ షీట్ వేయడంతో అయిపోయింది కాబట్టి ఇప్పుడు దీని మీద కూర్చున్నారు. ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఒకసారి ఎంక్వైరీ అయిపోయి క్వాలిటీ ఇవన్నీ చెక్ చేసిన తర్వాత ఒక్కసారి ఒకటి ఎఫ్ఐఆర్ వేసి దాని మీద ఒక వాళ్ళు ఒక కొలుక్కు వస్తే ఎంక్వైరీ, అప్పుడు వెంటనే ఆ దేవి చౌక్ది పుష్కర్ ఘాట్ కూడా రాళ్ళు తీసేసి దాన్ని కాంక్రీట్ తోటి మొత్తం కాస్త ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం తీసుకుంటున్నాం. అన్నీ నడుస్తున్నాయండి. ఏదైతే తప్పులు చేశారు ఫుట్పాత్ మీద టైల్స్ కానీ మీరు చూడండి, టైల్స్ ఎక్కడికక్కడ ఒరిగిపోతున్నాయి, ఇరిగిపోతున్నాయి. కొన్ని ఇంక జనాల బాధలు తట్టుకోలేక అవన్నీ పేర్చి అన్ని తీసేసి ఒక చోట పేర్చేసి వదిలేస్తున్నారు. అవన్నిటి మీద ఎంక్వైరీ నడుస్తుంది. మన విజిలెన్స్ ఎస్పీ గారే చేస్తున్నారు. కార్యక్రమం అయిన తర్వాత తప్పకుండా తప్పు చేసిన వాళ్ళపైన చర్యలు ఉంటాయి.